చిలకలూరుపేటలో వైసీపీ రాజకీయం ఇప్పుడు హాట్ హాట్గా మారబోతుందా? వాస్తవానికి మర్రి రాజశేఖర్ ఎప్పుడైతే రాజీనామా చేశారో, ఎమ్మెల్సీగా ఉన్న మర్రి రాజశేఖర్, వాస్తవానికి ఆయనకు సీట్ ఇవ్వలేదు అనేదే ఆగ్రహం వాస్తవానికి. ఎందుకంటే ఇంతకుముందు విడదల రజనీకి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆయనకి ఇస్తారని చెప్పి విడదల రజనీని గుంటూరు పంపించినప్పుడు ఆయనకి ఇస్తారనుకుంటే ఆ సమయంలో మనోహర్ నాయుడుకి సీట్ ఇవ్వడం, ఇవన్నీ ఆయన్ని కాస్తంత ఇబ్బంది పెట్టే బాధించే తర్వాత కూడా వైసీపీలో ఆయనకి పెద్దగా ప్రాధాన్యత దక్కపోవడం, ఇటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఒక బలమైన సామాజిక వర్గానికి చెందిన మర్రి ఇప్పుడు వైసీపీ ఫ్యామిలీకి చాలా సన్నిహితంగా ఉంటూ వచ్చారు మొదటి నుంచి. చివరకు ఆయన్ని దూరం చేసుకోవడం అంటే వైసీపీ తీసుకుంటున్న నిర్ణయాలు, చేస్తున్న రాజకీయం కరెక్టేనా అనేది, ఒక మంచి లీడర్ని ఖచ్చితంగా వదులుకోవడం అంటే పార్టీ ఆలోచించాలి అనేది. కానీ చాలా సింపుల్గా వైఎస్ఆర్సీపీ మంచి మంచి నాయకత్వ లక్షణాలు ఉన్న లీడర్లు వదిలేసుకుంటుంది అనేది, ఇక్కడ విడదల రజనీ కోసం పార్టీలో ఎవరు లేకపోయినా పర్వాలేదు అనే వైఖరిని ఎందుకు ఎంచుకుంది వైసీపీ అనే ప్రశ్న అయితే ఇప్పుడు చిలకలూరుపేట నుంచి వినిపిస్తుందట. పార్టీలో ముందు నుంచి ఉన్న వారిని కాదని ఆమెకే పెద్దపీట వేయడం వల్ల పేటలో వైసీపీ ఇబ్బందులు పాలవుతుంది అని కూడా కొంతమంది చెప్తున్నారు. ఇంకా ఎంత చేసినా సరే రేపటి రోజున వైసీపీలో నికార్సుగా నిలబడేవారు ఎవరు అనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఇప్పుడు విడదల రజనీ గారి మీద కూడా మొన్న చాలా ఆరోపణలు చేశారు. కాకపోతే ఇక్కడ నిబద్ధత కలిగిన నేతలను వదులుకుంటూ వైసీపీ ఏమన్నా స్వయంకృతాపరాధానికి పాల్పడుతుందా అనేది ఒకసారి ప్రశ్నించుకోవాలి. అంతేకాదు, వైసీపీ వీటి నుంచి ఏమైనా తెలుసుకొని ముందు ముందైనా సరే సరైన అడుగులు వేస్తుందా లేదా అనే చర్చ అయితే సాగుతుంది. కానీ ప్రస్తుతం ఎందుకంటే మర్రి రాజశేఖర్ మొదటి నుంచి వైసీపీతో ఉన్న వ్యక్తి, వైసీపీలో అవకాశం కోసం ఎదురు చూస్తున్న వ్యక్తి, ఆయన హోల్డ్లో పెట్టి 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 ఆశ చూపించే చివరికి నిరాశ మిగిల్చారు అనేది. కానీ కొంతమంది చెప్పేది ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు కదా అనేది. కాకపోతే ఆయన ఎమ్మెల్సీగా కాదు ఎమ్మెల్యేగా కొనసాగాలనుకుంటున్నారు. పార్టీ ఆయనకు అవకాశం ఇస్తుంది అని అనుకున్నారు, అవకాశం ఇవ్వకపోగా ఎప్పటికప్పుడు ఆయన పక్కన పెట్టింది అనేది. కాకపోతే ఇప్పుడు మర్రి రాజశేఖర్తో పాటు బలమైన క్యాడర్ అంతా కూడా ఇప్పుడు వైసీపీకి గుడ్ బై చెప్పబోతోంది. అదే కనుక జరిగితే చిలకలూరుపేటలో వైసీపీ ఖాళీ అయ్యే ప్రమాదం ఉంది అనేది వైసీపీకి సంబంధించిన నాయకుల్లోనే మొదలైన చర్చ అంట.